అందరికీ నమస్తే అండి. బాగున్నారా అండి? మేము బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను చికెన్ పకోడ చేస్తున్నానండి. చూడండి, నేను ఆరు వందల గ్రాముల చికెన్ తీసుకున్నానండి. నీట్గా ఇలా బోన్లెస్ అండి. మనము ఇత్ బోన్తో అయినా చేసుకోవచ్చు, బోన్లెస్ అయినా చేసుకోవచ్చు. నేను ఆరు వందల గ్రాముల చికెన్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి నీట్గా కడిగి పెట్టానండి. చూస్తాము ఇప్పుడు ఇందులో మనం ఏమేమి కలపాలో. ఫస్ట్ మనము కలిపేసుకొని కొంచెము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. ఓకే అండి, మనం ఫస్ట్ లెమన్ పిండుకుందాము. ఒక లెమన్, హాఫ్ లెమన్ సరిపోద్దండి. పసుపు వేస్తాము, కొంచెం సాల్ట్. మనం మిక్స్ చేసి ఒక టూ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో వదిలేసామంటే బాగా సాఫ్ట్గా ఉంటుందండి. నేను హాఫ్ వేస్తున్నానండి సాల్ట్. స్పూన్ వచ్చి జీలకర్ర పొడి, తర్వాత వచ్చేసి క్వార్టర్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడరు, తర్వాత వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడరు. ఇప్పుడు మనము చూడండి, కొంచెము నేను కాజు తీసుకున్నానండి. ఇలా రెండు దబ్బలుగా చేశాను. గుప్పెడు కాజు తీసుకున్నాను. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేసుకుంటే బాగుంటుంది. ఓకే, పచ్చిమిర్చి ఒక ఆరు వచ్చేసి నేను ఇట్లా దబ్బలుగా కట్ చేశానండి. తర్వాత గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను, గుప్పెడు కరివేపాకు కొత్తిమీర తీసుకున్నాను. ఇది వచ్చేసి మైదా ఒక స్పూన్ వేస్తున్నానండి నేను. కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక మూడు స్పూన్లు వేస్తున్నానండి. నేను శనగపిండి వేయలేదండి ఇక్కడ, ఒక్క స్పూనేనండి. రైస్ పౌడరు ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అంతే. అల్లం పేస్ట్ వచ్చేసి ఒక స్పూన్ వేస్తున్నానండి. చికెన్ మసాలా వచ్చేసి నేను ఒక స్పూన్ మొత్తం వేస్తు ఒక ప్యాకెట్ అండి. ఇప్పుడు అంతా మనం మిక్స్ చేసుకుందాము.
మనకు డ్రైగా అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేసుకోవచ్చండి. చూడండి, స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం వచ్చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో వదిలేసుకొని తర్వాత ఫ్రై చేసుకుందాము. ఓకే అండి. ఓకే అండి, అయిపోయింది. నేను రెండు గంటల పైన పెట్టానండి ఫ్రిడ్జ్లోనే. ఇప్పుడు తీసాను, ఫ్రై చేస్తున్నాను. కొంచెం మీడియంలో పెట్టాలి మంట, ఎందుకంటే ఎక్కువ ఫ్రై అవ్వకుండా. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగి మళ్ళీ ఫ్రై చేసుకున్నామంటే లోపల జ్యూసీగా ఉంటుంది, పైన అయితే క్రిస్పీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనం హోటళ్ళల్లో తింటాం కదా, అలా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా చాలా బాగుంటుంది. ఇలా కుక్ అయితే చాలండి. మనం ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టేసి ఇంకా ఉంది కదా, అది కూడా ఇలాగే ఫ్రై చేసి పెడదామండి. వావ్, చూసేదానికి చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో కదండి. మళ్ళీ మనం ఫ్రై చేసినాక మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను లోపల ఎలా ఉందో. ఓకే అండి, సెకండ్ టైం మనం ఫ్రై చేసుకుందాము. చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు ఫ్రై చేస్తే చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనం బాగా ఫ్రై చేసుకుంటేనేనండి, లేకపోతే క్రిస్పీగా ఉండదు. చూడండి, అయిపోయిందండి. సెకండ్ టైం కూడా ఫ్రై చేసేసాను. ఓకే అండి, చూడండి లోపలైతే బాగా జ్యూసీగా ఉంది, పైన మాత్రం బాగా క్రిస్పీగా ఉందండి. చాలా బాగుందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.